ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూద్రి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, రాజకీయం, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీకోసమే ఒక వార్తను తీసుకువచ్చాను. ఎవరి దగ్గర చెప్పకుండా ఒంటరిగా వినమ్మా, ఎంతో ఆనందిస్తావు. చూసిన వెంటనే లక్ష్మీ నరసింహస్వామిని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి బాబాగారి మాటల్లోని పరమార్థం ఏమిటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ లక్ష్మీ నరసింహస్వామిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి వార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా ఈ బాబా కోసం ఎదురు చూస్తూ కూర్చున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుందమ్మా. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అనుమానాలు, అవమానాలు, ఇవన్నీ కూడా నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చుని ఉన్నావు కదమ్మా. నిస్సహాయ స్థితిలో అలా కూర్చుని ఉన్నావు కదమ్మా. కానీ నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదు అని నీ బాబా తండ్రికి తెలుసు తల్లి. అది నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతోటి సహనంతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి తన భక్తుల కళ్ళల్లో కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది తల్లి. మరి నీ సందేహమేమిటో అది కూడా నాకు తెలుసమ్మా. సాయి తండ్రి నాకు అన్నీ తెలుసు అంటావు. మరి నిన్ను నమ్ముకున్న వారికి ఈ కష్టాలు, ఈ దుఃఖాన్ని ఎందుకు మిగులుస్తున్నావు?
ఈ కష్టాలను చూసి మరి ఎందుకు స్పందించవు బాబా అనే సందేహం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసమ్మా. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు అనే సందేహం కూడా నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచే నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు నేను అనుభవించాలి, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ బాధలు, చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావు అన్న ధైర్యమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, ఈ అవమానాలను భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు కూడా నువ్వు నా మీద నమ్మకంతో నన్ను కోరుకుంటున్నావు అని నాకు తెలుసమ్మా. ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలోనే అతిపెద్ద పరీక్షలు. దీనిని నువ్వు కొంచెం ఓపికతోటి సహనంతోటి తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో ఓపికతోటి సహనంతోటి ప్రేమగా ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సాయి తండ్రి నువ్వే మాకు దిక్కు అని ముందుకు వెళ్ళావు. ఎక్కడా వెనక్కి తిరిగి చూసుకోలేదమ్మా. చాలా మంచిది. అదే ఆశతో అదే నమ్మకంతో ముందుకు వెళ్ళమ్మా. ఈ కష్టాలు కలకాలము ఉండవు. తప్పకుండా నీ జీవితంలో ఉన్నత దశ అనేది లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ అనేది పెంచుకోవద్దు. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఒక పరీక్షాకాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకునే ఉండాలి. విధిరాతని ఎవరూ తప్పించలేరు. ఒకరు ముందు వెళతారు, ఒకరు తర్వాత వెళతారు. కొందరు సహనంతోటి న్యాయంగా ఓర్పుతోటి మంచిగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా విచ్చలవిడిగా మరికొంతమందిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీలో ఉంది అని నాకు తెలుసమ్మా. వారి జీవితం బయట నుంచి చూసి నువ్వు చెప్పకూడదమ్మా. నాకు తెలుసు వారు కర్మఫలాన్ని ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవి తల్లి. నేను నీకు తోడుగా ఉండి ఎప్పుడూ రక్షించుకుంటూ ఉన్నాను.
నీ చెయ్యి నేను వదలను తల్లి. ఈ ప్రేమ, సహనం ఎప్పటికీ కూడా కోల్పోవద్దు. ఇవి ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిదంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు. నీ చెయ్యి వదలను. నా చెయ్యి ఎప్పటికీ కూడా వదలవద్దు తల్లి. ఈ నమ్మకం, ప్రేమ, సహనమే ప్రతి కష్టంలో నీకు ధైర్యంగా నిలుస్తుంది తల్లి. బంధం దూరమైందని అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరికి చేరేలా చేసింది. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకెన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. కానీ ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం కానీ వారు అనుభవించాలని కానీ ఏనాడూ అనుకోలేదు. అదే నీ మంచితనం. ఆ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం మరొకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలనే కోరుకున్నావు. అదే నీ మంచితనం తల్లి. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యానమ్మా. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసిందమ్మా. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చేశాయి. దేని గురించి కూడా దిగులు పడవద్దు తల్లి. నీ బాబా తండ్రి నీకు తోడుగానే ఉన్నారమ్మా. నిన్ను అన్యాయం చేసిన వారికి, నీకు మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారు తప్పు తెలుసుకునేలా తప్పకుండా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పుని తెలుసుకోవలసిందే. మీకు కావలసింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడమ్మా. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవలసిన అవసరమే లేదు. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలు, బాధలు, అవమానాలు, సమస్యలు ఇక మీదట నీ దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది తల్లి. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి సంతోషించాలి అని అనుకుంటున్నాను. నీ తండ్రి నీకు అండగా ఉండగా నీకు ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను. నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకి మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాన్ని నీ జీవితంలో ప్రసాదిస్తాను తల్లి అని అయితే మన బాబాగారు స్వయంగా చెబుతున్నారండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎందుకు బాబా మనపై దయ చూపించటం లేదు అని అనుకుంటున్నారో వారందరి కోసం బాబా స్వయంగా చెబుతున్నారండి.
బాబా ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండమని చెబుతారు. మనం శ్రద్ధ సబూరితో ఉండి బాబాపై నమ్మకం ఉంటే చాలండి. బాబా మనకి కావలసిందంతా ఇస్తారు. మన జీవితాన్ని ఆనందకరంగా మారుస్తారు. ఎంతో సంతోషంగా జీవిస్తామండి. బాబాకి ఖచ్చితంగా తెలుసండి మనం ఎలా అయితే సంతోషంగా ఉంటామో, ఏది మనకి మంచిదో, ఏ బంధంతో అయితే మనం సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తాము అన్న విషయం బాబాకి ఖచ్చితంగా తెలుసండి. బాబా మీద నమ్మకం ఉంచండి. బాబా తప్పకుండా సంతోషకరమైన జీవితాన్ని ఇస్తారు. వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.